హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. KETHIREDDY VLOGS, మీ కవిత మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాండి. దోసకాయ పచ్చి పచ్చడి అండి. నేను దోసకాయని ఇలా చెక్కు తీయకుండానే చేస్తా అండి, గింజలు తీసేస్తాను. ఇలా నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేస్తా. దీనికి సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, నేను ఎక్కువ యూస్ చేయను. నేను ఇది ఎప్పుడు కూడా ఇది చేస్తాను. మా ఇంట్లో అందరికి ఇష్టం, మా ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి ఈ పచ్చడి చాలా ఇష్టం అండి. ఓకే అండి, ఇంగ్రీడియంట్స్ అండి. దోసకాయ అండి హాఫ్ కేజీకి ఎక్కువ ఉంటాయి మనకి, పొట్టు తీయలేదండి. ఒకటి మనకి 150 గ్రామ్స్ పచ్చిమిర్చి అండి, పసుపు, ఉప్పు, జీలకర్ర అండ్ కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయ, ఎండుమిర్చి, ఆయిల్ అండి. అంతే దీనికి కావాల్సింది. కరివేపాకు. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టండి. పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. కొన్ని పచ్చిమిర్చి అయితే కారం ఉండట్లే అండి, మీరు చూసుకొని వేసుకోండి. మీరు తినే కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఇవి ఇట్లా తడిపోయినాక కొంచెం ఇలా వాటర్ కడిగి పెట్టాను కదా, వాటర్. ఓకే అండి, కొంచెం కరివేపాకు. నేను కరివేపాకు బాగా యూస్ చేస్తా అండి ఇట్లా పచ్చళ్ళలో, ఎందుకంటే ఇట్లా అయితే తీసేయడానికి వీలు ఉండదండి. మనం వేరే విధంగా అనుకోండి పడేస్తాం, అందుకే నేను ఎక్కువ ఈ విధంగా ఇలా చేస్తా. కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి, మూత పెడుతున్నా. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేస్తే అయిపోద్దండి. కొత్తిమీర కూడా వేసేయండి కొంచెం. నేను చింతపండు కూడా యూజ్ చేయట్లేదండి దీంట్లో. నేను ఎప్పుడైనా ఇలానే చేస్తా అండి. మా పాపకి అందరికి చాలా ఇష్టం ఈ పచ్చడి. ఓకే అండి, పచ్చిమిర్చి మంచి ఫ్రై అయినాయి, జార్లో తీసుకుంటాం. దీంట్లో ఇప్పుడు ఏం లేదు, మనం సాల్ట్ అండ్ ఎల్లిపాయలు వేసి గ్రైండ్ చేయడమే అండి, జస్ట్ అంతే.
ఇంగు లేదండి ఈరోజు ఇంట్లో, డబ్బా దొరకట్లేదు. ప్లస్ కొంచెం ఇంగు వేస్తే అయిపోయేది. ఇంతే అండి. ఇవి దోసకాయలు వేస్తున్నా అండి నేను. ఇవి ఎక్కువసేపు కుక్ అవ్వద్దండి, ఇట్లా జస్ట్ అయిందా కాలేదా అన్నట్టు పచ్చి పచ్చిగానే ఉండాలి అంతే. కొంచెం ఉప్పు, సారీ పసుపు. ఒక్క 1 మినిట్ అండి, పని చేస్తా. ఈలోపు ఎల్లిపాయలు తీసి ఇందులో జార్లో వేసుకుందాం మనం. వేసేసుకొని గ్రైండ్ చేసుకోవడం అండి, ఇంకంతే. ఇది పోపు పెట్టుకోవడం చాలా ఈజీ అండి. మనం కటింగ్ ఒక్కటే కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా డెడ్ ఈజీ అండి. అసలు మనం ఎంత ఫాస్ట్గా అవుతుంది అంటే అంత ఫాస్ట్గా అవుతుంది ఇది ప్రాసెస్ అంతా. 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఇంకా చాలు, ఇది బంద్ చేస్తున్నా నేను. ఇంకా నేను రెండు మిక్స్ చేసేసి మీకు చూపించేస్తాను, పోపు చేసి. ఓకే, సాల్ట్ వేసేసి ఇది గ్రైండ్ ఎల్లిపాయలు వేసేసేయండి. మనకి తగ్గినంత సాల్ట్ చూసి వేసుకోండి మనం తినేది. ఇది ఒక్క 2 మినిట్స్ చల్లారినాక మిక్స్ చేసేస్తా అండి. ఓకే ఓకే అండి, ఇగో చూడండి నేను గ్రైండ్ చేసిన ఇలా వచ్చింది. మనకి కొన్ని పల్స్ తిప్పినా అండి నేను, కొన్ని దోసకాయ ముక్కలు కొంచెం మెత్త మెత్తగా కచ్చపిచ్చా అన్నట్టు, మరీ మెత్తగా లేదు మరీ అలా ఉండదండి. ఇంకా నేను ఎప్పుడు కూడా ఇది ప్రాసెస్ ఇంతే అండి, నేను ఇలానే చేస్తా పచ్చడిని. ఒక ఇంగు ఒక్కట్లేదండి అంతే తప్ప నేను యాస్టీస్ ఇలానే చేసేస్తా, ఇంకా వేరే ఏమి యూస్ చేయ దీంట్లో. నేను చింతపండు కూడా వేయనండి ఇట్లానే ఈ పచ్చడి ఇలా చేసినప్పుడు. అసలు పచ్చి పచ్చడి చేస్తాం కదా, అది వేరు, మళ్ళీ ఇది వేరు. నాకు ఈ పచ్చడికి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారండి, చాలా మందికి ఇష్టం. నేను చేసే ఈ పచ్చడికి చాలా మంది లైక్ చేస్తారు ఈ దోసకాయ పచ్చడి. ఇది చాలా బాగుంటది కూడా అండి. వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు ఇట్లా కలుపుకొని తినాలి, సూపర్ ఉంటదండి. ఒక ఇంగు తప్ప ఇందులో అన్ని నేను యాజ్ it is ఇంతే అండి. ఇంకా నేను చేసేది దీన్ని వేరే ఏమీ వేయను, ఏమి యూస్ చేయను, ఇంతే అండి. చాలా బాగుంటది దోసకాయ పచ్చడి. మనకు జ్వరం వచ్చినప్పుడు ఏమైనా తినబుద్ధి కానప్పుడు చేసుకొని తినండి, చాలా బాగుంటదండి. నేను స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేస్తున్నా అండి.
ఇంకా అంతే అండి. ఈ పచ్చడిని మనం దీంట్లో వేసుకోవడమే. మనం ఇది ఒక 10 మెంబర్స్ తినొచ్చు అండి ఈజీగా. ఎల్లో, గ్రీన్, రెడ్ రెడ్ ఎంత బాగుందో చూడండి అసలు. నాకైతే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, తినాలని ఉందండి ఇప్పుడు ఈ పచ్చడిని మాత్రం. మామూలుగా లేదు, చూస్తుంటేనే టెంప్ట్ అవుతుంది. చాలా ఇష్టం అండి దోసకాయ నాకు, ఇలానే ఎక్కువ ఇష్టం. ఓకే అండి, అయిపోయింది మన పచ్చడి. ఇంతే, ఎంత ఈజీ అండి. మన ఇంట్లో డైలీ ఉండేవండి జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, దోసకాయ, నూనె, అంతే కదండి. వేరే ఏమి ఇంగ్రీడియంట్ యూస్ చేయలేదండి నేనైతే. కరివేపాకు, కొత్తిమీర యాజ్ is అంతే కదండి మనమైతే వాడేవి. ఒకసారి మీరు చూడండి నేను వాడిన ఇంగ్రీడియంట్స్ అంతే, చాలా ఈజీ, డెడ్ ఈజీ. ఓకే అండి, సాల్ట్ తక్కువ ఉందండి, సాల్ట్ కలుపుకుంటే సరిపోతుంది. మనం కొంచెం లైట్గా, కొంచెం తక్కువ ఉంది సాల్ట్ మనకి, అంతే. Thank you అండి, బై బై. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.